Audio Jungle. Audio Jungle.
రారా బిడ్డ, 5 నిమిషాలు రా. పోవాలి. ఇక్కడ వాటర్ దగ్గర ఎవరు ఉండొద్దు, వాటర్ దగ్గర ఎవరు ఉండొద్దు.
సార్ ఏం కావాలి మీకు?
వాటర్ కౌంటర్ దగ్గర ఎవరు ఫోన్ చేసే వాళ్ళు నిలబడద్దు దయించి. అక్క అటెలు పద,
ఇదే జెంట్స్ లైన్, ఇదే జెంట్స్ లైన్ సార్, ఇదే
అటు వెళ్ళాలి, ఇటు రాకూడదు, అటు వెళ్ళిపోవాలి.
అప్పారావు గారు
కాలనీ 3వ లైన్ కోటిరెడ్డి గారి కొట్టు వద్ద లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భారీ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇట్లానే ఐదు రోజులుగా చేస్తాం పండగ. ఫస్ట్ రోజు పూజా కార్యక్రమాలు జరుగుతాయి, రెండో రోజు అభిషేకాలు, మూడో రోజు కళ్యాణం, నాలుగో రోజు ఇవాళ భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. రేపు సాయంత్రం లడ్డు వేలంపాట జరిగిద్ది. ఆ తదుపరి స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ప్రతిసారి ఇట్లానే గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది పండగ. ఇది లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో 13వ సంవత్సరం ఇది. కావున ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా చాలామంది రండి, వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఎల్ఎఫ్సి వారి ఫ్రెండ్ సర్కిల్ని అందరూ సహకరించండి.
ఇది గత 13 సంవత్సరాలుగా చాలామంది యువకులు కలిసి ఎంతో విధంగా ఒక ఈ బిజినెస్ మాత్రమే సాగుతుంది ముందుకి. ఇది సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం లేదు. మీరు దానికి ఉదాహరణ జనం చూస్తున్నారు. ఏదైనా మన దేవుడి కాడ వచ్చి మనకి ప్రతిదీ కోరికలు తీరడం ప్రతి ఒక్కరు ప్రతి కోరికలు తీర్చడం కూడా జరుగుతుంది. అలా అని చెప్పి మనం పోటీ కాదు, అది భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం. యాజ్ ముస్లింగా మనం కూడా తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. గత 14 సంవత్సరాల నుంచి గత 13 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా జరిగింది. కావున రేపు భక్తుల రేపు ఊరేగింపు కార్యక్రమం ప్లస్ లడ్డు వేలంపాట రెండు భారీ ఎత్తున జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇచ్చేసి ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. లడ్డు వేలంపాట విరివిరిగా అందరూ పాల్గొనే అవకాశం ఉంది. ఎవరికైనా కూడా ఏ కులం, ఏ మతం, ఏ వ్యక్తులతో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి లడ్డు కార్యక్రమంలో వేలంపాటలో పాల్గొనే అవకాశం తీసుకోవచ్చు, సొంతం చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం లడ్డు వేలంపాటలో లడ్డు సొంతం చేసుకున్న ప్రతి ఒక్క భక్తులు అంతకంతకు ఎంతగానో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఒకరికొకరు పోటీ పడి చాలా భారీ ఎత్తున చాలా భారీ రేటుకి లడ్డు వేలంపాట జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కంటే కూడా అద్భుతంగా ఎక్కువ వేలంపాట జరిగే అవకాశం ఉంది. ఆ లడ్డు తీసుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వేరే వేరే కంట్రీస్లో సెటిల్ అయ్యారు. లక్షలాది సంపాదించుకున్నారు, లక్ష లక్షలు సంపాదించుకుంటున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగపరచుకోవాల్సిన కోరుతున్నాను. ఇది ఇటువంటి లంబోదర ఫ్రెండ్ సర్కిల్ ద్వారా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. పేర్లు చెప్పండి.
కాదు, మా అందరూ ఒక గ్యాదరింగ్ అని కూడా అనుకోవచ్చు. మేమైతే సరదాగా అందరం కలిసి ఈ పండుగనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము.
గట్టిగా చెప్పండి.
ఇంకా పోతే 5 రోజుల్లో మొదటి రోజు స్వామివారి పూజా కార్యక్రమం, అలానే రెండో రోజు స్వామివారి అభిషేకాలు, మరి ఆ రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. అలానే మూడో రోజు స్వామివారి కళ్యాణం కూడా బాగానే జరిగింది. అలానే నాలుగో రోజు ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలానే రేపొద్దున కూడా రేపు మధ్యాహ్నం లడ్డు వేలంపాట వచ్చేసరికి గత 13 సంవత్సరాలు లడ్డు పాడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి పొంది వేరే వేరే ఇంకా ఉన్నత స్థాయిలో సెటిల్ అయ్యి బాగానే ఉన్నారు. ఇప్పుడు అలానే రేపు కూడా ఎవరింటికి వెళ్తుందో అని చెప్పి ఆశ ఎదురు చూస్తున్నాం మేము అందరం కూడా. అలానే లడ్డు వేలంపాట, అలానే సాయంత్రం ఊరేగింపు కూడా ఎప్పుడు కనివిని ఎరిగినట్టుగా చాలా బాగా భారీగా అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటే ఎవ్రీ ఇయర్ లానే ఇయర్ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇలానే లంబోదర ఫ్రెండ్స్ సర్కిల్ ఎలానే కలకాలం సాగుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం, సాగాలి కూడా. Thank you.